నమస్కారం, welcome to our channel. AndraPradesh రాజకీయాల్లో Vijayawada చాలా కీలకమైంది. అలాంటి Vijayawada గురించి మాట్లాడుకుంటే మొన్నటి వరకు Kesineni Nani గారి పేరు వినిపించేది. మరి ఇప్పుడు ఆ పేరును Kesineni Chinni గారు సొంతం చేసేసుకున్నారు. మాట సున్నితం, మనసు సౌమ్యం. మరి అలాంటి Kesineni Chinni గారు ఇప్పుడు Vijayawada ఎంపీ అభ్యర్థిగా కూటమి తరపు నుంచి Tdp అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, ఆయన గెలుపొందితే ఎటువంటి అభివృద్ధి Vijayawada కు చేయనున్నారు, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా ఆయనతోనే మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రత్యక్షంగా మీరు మొదటిసారిగా Vijayawada పార్లమెంట్కి ఎంపీ క్యాండిడేట్గా కూటమి తరపు నుంచి Tdp అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి మీరు పార్టీలో యాక్టివ్గా ఉన్నారు, కానీ ప్రత్యక్షంగా ఇప్పుడు పోటీలోకి దిగారు. ఎలా అనిపిస్తుంది? ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మీకు ఎలాంటి స్పందన వస్తుంది?
ముందుగా ఈ అవకాశం ఇచ్చిన మా నాయకుడు Chandrababu Naidu గారికి ముందుగా ధన్యవాదాలు. నన్ను వెన్నంటి ఉండి ప్రోత్సహించిన మా యువ నాయకుడు NaraLokesh గారికి కూడా thank you. ముందుగా ప్రజలు నన్ను ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ ఆతృతతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ మార్పు కోరుకునే విధంలో ఆ క్రమంలో మమ్మల్ని అందరినీ బాగా ఆదరిస్తున్నారు. ముఖ్యంగా నేను గత మూడు సంవత్సరాల నుంచి చేసిన సేవా కార్యక్రమాలు, రెండు వేల పద్నాలుగు నుంచి నేను వాళ్ళకి తెలిసిన విధానం, ఈ అన్నింటిలోనూ వాళ్ళు నన్ను చక్కగా ఆదరిస్తున్నారు. తప్పకుండా వాళ్ళందరికీ సేవలో ఉంటానని తెలియజేసుకున్నాను.
Vijayawada AndraPradesh ఎలక్షన్స్లో Vijayawada అంటే Kesineni బ్రాండ్, అంటే Nani గారి ద్వారా వచ్చిన, ఇప్పుడు Kesineni Chinni గారు ఎంటర్ అయ్యాక ఆ పేరు మొత్తం ప్రజల్లో నుంచి మీ పేరు Nani పేరుని పక్కకు తోసి Chinni పేరు అనేది చాలా గట్టిగా వినిపిస్తుంది. అంటే మీరు ఎలక్షన్స్లో గతంలో Nani గారికి ఎంత సపోర్ట్గా ఉన్నారో అందరికీ తెలుసు, ఇక్కడ ప్రజలందరికీ. రెండు వేల పద్నాలుగులో ఆయన డెబ్బై వేల మెజారిటీతో గెలిచారంటే మీరు కూడా అందులో ఒక పార్ట్. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఎప్పుడైతే కొంచెం పక్కకి జరిగారో అక్కడ మెజారిటీ కూడా తగ్గింది. ఇప్పుడు ప్రత్యక్షంగా ఒకరికొకరు పోటీగా నిలబడ్డారు. మీరు ఎంత మెజారిటీతో గెలుస్తారని అనుకుంటున్నారు?
భారీ మెజారిటీతో గెలబోతున్నాను. అంతేకాకుండా మెజారిటీతో నేను లెక్కలు కట్టదలుచుకోలేదు. ఏడు నియోజకవర్గాలు ఏడు నియోజకవర్గాల్లో ఉమ్మడి అభ్యర్థులు గెలిపే నా ధ్యేయం. ఏడు నియోజకవర్గాలు ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిచి Chandrababu Naidu గారికి నేను ఒక కానుక ఇవ్వాలని ఏడు నియోజకవర్గాల్లో, ఎందుకంటే వారు అసెంబ్లీలో నేను ఈ కౌరవ సభలోకి రాను అని వారు అన్నారు. అటువంటి Chandrababu Naidu గారిని ఘనంగా మా ఏడు నియోజకవర్గాల అభ్యర్థులను గెలిచి, ఎంపీ అభ్యర్థి కూడా అత్యధిక మెజార్టీతో గెలిచి ఈ ఏడు నియోజకవర్గాల గెలుపుని వారికి కానుకగా ఇచ్చి ఘనంగా అసెంబ్లీకి పంపించాలని నా కోరిక.
అయితే అందరూ చాలామంది అడుగుతున్న ప్రశ్న అయినప్పటికీ కూడా మన ఛానల్ ద్వారా కూడా ప్రజలకు తెలియాల్సి ఉంది. ఏంటి అంటే అసలు గొడవలు ఎక్కడ స్టార్ట్ అయ్యాయి?
గొడవలు మాకు కుటుంబ వైరం ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఉంది, ఉంటూనే ఉంది. సమస్య పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి వచ్చింది. మేము కుటుంబ సమస్య పైకి రాకూడదని ఎప్పటికప్పుడు సర్దుబాటు చేసుకుంటూ కుటుంబం అంతా వెళ్తున్నాం. రెండు వేల పద్నాలుగులో Chandrababu Naidu గారిని మా కుటుంబం అందరం రిక్వెస్ట్ చేయడం వల్ల ఆయన Nani గారికి సీట్ ఇచ్చారు. మా కుటుంబ అభ్యర్థన వల్ల మేము అందరం కలిసికట్టుగా ఉండి ఆ రోజు మరి Nani గారిని ఘన విజయం సాధించేటట్టు చేశాం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా. ఆ సమస్యలు ఎప్పటికప్పటికి ఎక్కువైన సందర్భంలో రెండు వేల పంతొమ్మిదిలో Chandrababu Naidu గారు ఓడిపోయినాక కరోనా కూడా రాష్ట్రానికి వచ్చింది. రాష్ట్ర ప్రజలు బాగా ఇబ్బందుల్లో ఉన్నారు. అందులో రా ఎన్టీ రామారావు గారి శత జయంతి వేడుకలు కూడా వచ్చినాయి. మన నాయకుల వారి పిలుపు మేరకు శత జయంతి వేడుకలు ఘనంగా చేద్దామని నేను మళ్ళీ వచ్చి, నేను సేవా కార్యక్రమాల్లోనే వచ్చాను, రాజకీయాల్లో కాదు. కానీ Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అవ్వాలి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, ప్రజలందరూ బాగుండాలి అనే కోరికతో సేవా కార్యక్రమాలు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలతో పాటు కలిపి Chandrababu Naidu గారి యొక్క సూచన మేరకు మొదలుపెట్టాను. ఆ మొదలుపెట్టిన ప్రాసెస్లో కుటుంబంలో ఏ అంటే రోజు ఉండే ఇదే కానీ ఆయన తట్టుకోలేని పరిస్థితి వచ్చి కుటుంబంలో ఆడవారి మీద కూడా కేసులు పెట్టినా కూడా ఏ రోజు నేను ఒకటే చెప్పాను, అది మా కుటుంబ సమస్య, రాజకీయ సమస్య కాదు, దాన్ని వదిలేయండి అని ఏ రోజు నేను కామెంట్ చేయలేదు. ఎంత కోపం ఉన్నా కూడా కామెంట్ చేయలేదు. ఎందుకంటే పార్టీలో కుటుంబ గొడవలు తీసుకొచ్చి పార్టీ మీద రుద్దే ఉద్దేశం నాకు ఏ రోజు లేదు. ఇంకో విషయం కూడా చెప్తూ ఉండేవాడిని, Chandrababu Naidu గారు ఎవరిని చెబితే, ఈవెన్ Nani గారిని చెప్పినా దగ్గరుండి గెలిపించుకుని వెళ్తాం, ఎవరు అభ్యర్థి అయినా గెలిపించుకుంటాం. అంతేగాని నేను ఎక్కడో ఎంపీ అభ్యర్థినో లేకపోతే నేను పోటీ పడుతున్నానో లేకపోతే నేను అడుగుతున్నానో, నేను మీరు చూస్తే నన్ను అభ్యర్థిగా ప్రకటించే ముందు నేను ఎన్ని సంవత్సరాల్లో పార్టీకి నాకు ఒక పోస్ట్ కూడా లేదు. పోస్ట్ కూడా లేకపోయినా కూడా నేను నా సేవా కార్యక్రమాల ద్వారా Chandrababu Naidu గారు కావాలి, ముఖ్యమంత్రి కావాలి అని అడిగాను. ఆ విధంగా వచ్చినప్పుడు నేను కాంపిటీషన్గా ఫీల్ అయ్యి, అప్పటికే కొన్ని కోర్టు ఆపరేషన్లు చేశారు వాళ్ళు కాబట్టి కొంచెం కాంపిటీషన్గా ఫీల్ అయ్యాడు ఆయన. ఫీల్ అయ్యి రకరకాల విన్యాసాలు చేసి ఆ కోవర్ట్ ఆపరేషన్స్లో అంతకుముందు నేను రాకముందే కూడా చాలా కోవర్ట్ ఆపరేషన్ చేసి బయటికి వెళ్ళిపోయాను.
అయితే Kesineni ఫౌండేషన్ ద్వారా మీరు అన్నా క్యాంటీన్స్ తీసేసినా కూడా ఆరు లక్షల మందికి అన్నదానం చేశారు ఇప్పటి వరకు. అలాగే మెగా వైద్య శిబిరాలు నిర్వహించారు. ఈ సేవలన్నింటినీ ప్రజలు బాగా గుర్తించారు.
నేను అన్నా క్యాంటీన్లు బ్రహ్మాండంగా చేశాం. ఇది ఎన్టీ రామారావు గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా అన్నా క్యాంటీన్ చేసినప్పుడు ప్రజలు బాగా ఆదరించారు. ఆ తర్వాత మెడికల్ క్యాంపులు పెట్టాం. మెడికల్ క్యాంపులో కూడా బసవతారకం ట్రస్ట్ ద్వారా ఈవెన్ క్యాన్సర్ వైద్యులు కూడా ఉచితంగా మందులతో సహా వైద్యం అందించాం. అంతేకాకుండా జాబ్ మేళాలు పెట్టాం. కిడ్నీ బాధితులకి ఏకొండూరులో కిడ్నీ బాధితులకి నిరంతరం మూడు ప్రతి మూడు నెలలకి మందులు, అంతేకాకుండా డయాలసిస్ చేసే పేషెంట్లకు ఆర్థిక సాయం చేశాం. స్వయం ఉపాధి పథకాల కింద తోపుడు బళ్ళు కానీ, స్త్రీ పెట్లు కానీ అట్లా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొందాం. గత మూడు సంవత్సరాల నుంచి ప్రజలు నన్ను చూస్తున్నారు కాబట్టి వాళ్ళ Chandrababu Naidu గారు నాకు సీట్ ఇచ్చే ముందు పదకొండు సర్వేలు చేసిన Vijayawada ప్రజలు ఇతనే ఉత్తమ అభ్యర్థి అని చెప్పి ఆ సర్వేలో తేలటం వల్లే Chandrababu Naidu గారు నాకు సీట్ ఇవ్వడం జరిగింది. అంటే ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఆదరిస్తున్నారు కాబట్టి నన్ను మీద ఆ మాత్రం నమ్మకం పెట్టుకున్నారు. ఆ ఆదరణే ఇవాళ Vijayawada పార్లమెంట్ ఇరవై నాలుగు అభ్యర్థులు వేరు, ఇరవై ఐదో అభ్యర్థి అయిన Vijayawada పార్లమెంట్ సీట్ అనేది చాలా ప్రెస్టేజియస్ సీట్ ఫర్ ఆల్ అన్ని పార్టీలకి. ప్లస్ ముఖ్యంగా తెలుగుదేశమే కాదు, ఇవాళ రాష్ట్ర రాజకీయాల రాజధాని Vijayawada. అటువంటి ప్రాంతంలో నేను అభ్యర్థిని అంటే నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే గెలిచే అభ్యర్థిని. ఇది తెలుగుదేశం కంచుకోట. ఈ కంచుకోటలో నాకు అభ్యర్థిత్వం ప్రజలు కోరుకున్నారు సర్వేలో అంటే నాకు చాలా గర్వంగా కూడా ఉంది. అందుకు కారణకులు Chandrababu Naidu గారు, మార్గదర్శకులు వారు కాబట్టి అది నాకు గర్వంగా ఉంది, ఆనందంగానూ ఉంది.
అయితే ఒకరికొకరు ఇప్పుడు వైసీపీ నుంచి నాని గారు పోటీ చేస్తున్నారు, Tdp నుంచి చిన్ని గారు పోటీ చేస్తున్నారు. ఫ్యామిలీ మొత్తం సపోర్ట్ అయితే మాత్రం చిన్ని గారికే ఉంది. అదైతే అందరికీ కనిపిస్తుంది. ఎవరిది తప్పు అనేది అక్కడ అర్థమవుతుంది అందరికీ. అయినా కూడా చిన్ని ఎవరు అనే క్వశ్చన్ అటు నుంచి వస్తున్నా కూడా మీరు ఏమాత్రం పట్టించుకోకుండా ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రజల నుండి మీరు ఎటువంటి సమస్యలను ఎక్కువగా విన్నారు?
అతన్ని చూస్తే అతని బాడీ లాంగ్వేజ్ కానీ, అతని వ్యక్తిత్వం కానీ, అతని అహంకారం కానీ, నాలో ఉన్న అనుకువ నన్ను అందుకనే ప్రజలు ఎక్కువ ఇష్టపడుతున్నారు. రెండోది భయపడిపోతున్నారు, ఓడిపోతున్నాం అనే ఒక భయం అతనిలోకి వచ్చి రకరకాల వ్యాఖ్యానాలు, రకరకాల కేసులు, ఆడవారి మీద, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద కేసులు, ఇవన్నీ కూడా భయం నెల ఉన్నప్పుడే జరిగే థింగ్స్. కాబట్టి ఓడిపోతున్నామని అతనికి ఉంది. నేనైతే ఒకటే, మేము Chandrababu Naidu గారు వారసులు, వాళ్ళు జగన్ రెడ్డి వారసులు. Chandrababu Naidu గారు వారసులు అంటే అభివృద్ధికి చేయటానికి ఉండే వారసులు, జగన్ రెడ్డి వారసులు అంటే అరాచకం సృష్టించడానికి ఉండే వారసులు. వాళ్ళు చేసింది వాళ్ళు చెప్పుకోలేరు, వాళ్ళ జీవితంలో ఇవాళ వాళ్ళు ఏమి చేశారు ప్రభుత్వంలో ఉండనే చెప్పుకోలేరు. అరాచకం ద్వారా అధికారం రావాలని చూస్తాం. సేమ్ వ్యక్తిత్వం మీరు చూస్తే మా గద్దె రామ్మోహన్ రావు గారు కానీ మా ఇక్కడ ఉంటున్న ఎమ్మెల్యేలు అందరం కూడా అభివృద్ధిని కోరుకునే వాళ్ళం కాబట్టి, Chandrababu Naidu గారి వారసులం కాబట్టి మేము ప్రశాంతంగా మా ఎలక్షన్ మేము చేసుకుంటాం. వ్యక్తిగత దోషాలు మేము పాల్పడం, ఏమీ చెప్పుకుంటాం జాతకాన్ని అరాచకవాదులు కాబట్టి పర్సనల్ విషయాలు మాట్లాడేది, పర్సనల్ విషయాలు కూడా కాదు.
గాసిప్స్ అన్నీ ప్రచారం చేసి ప్రజల్లో తీసుకెళ్దాం, గత ఎన్నికల్లో అదే వంటి గ్యాసిప్స్ ప్రచారం చేయడం వల్ల అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు కూడా అదే గ్యాసిప్స్ తీసుకెళ్తే ప్రజల్లో అధికారంలోకి వస్తుందని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. కాబట్టి రకరకాల అబద్ధాలని ప్రచారంలో తెద్దామని చూస్తున్నారు. ఈ అబద్ధాలను ప్రచారంలో తెచ్చే విషయంలో ప్రజలు ఎట్టగో నమ్మరని నాకు తెలుసు. దీని మీద నేను కూడా స్పందిస్తే నాకు అతనికి తేడా లేదు. అంటే మేము మేము క్రమశిక్షణ గల తెలుగుదేశం నాయకులం, కార్యకర్తలం. ప్రజలకు మేమేం చేయబోతాం, మేమేం చేసాం, మేమేం చేయబోతాం అదే చెబుతాం. కాబట్టి మమ్మల్ని అందరినీ ప్రజలు అందుకే అంత అత్యధిక ఆదరణ మాకు ఇక్కడ లభిస్తుంది.
ప్రచారంలోకి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి మీకు ఎటువంటి సమస్యలు ఎక్కువగా చెప్తూ ఉన్నారు?
ముఖ్యంగా తాగునీటి, సాగునీరు సమస్య. మనం ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు చింతలపూడి ఎత్తిపోతల పథకం ఎయిటీ పర్సెంట్ పూర్తి చేసాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చినా ట్వంటీ పర్సెంట్ కూడా పూర్తి చేయలేకపోయింది. Nanidgama కి కానీ, Mylavaram నికి కానీ, ఆఖరికి Tiruvuru కు కానీ, అంతేకాకుండా నూజివీడు, మిగతా నియోజకవర్గాలు ఇంకా వేరే నియోజకవర్గాలు ఉన్నాయి. మా పార్లమెంట్లో ఈ మూడు నియోజకవర్గాలకి చింతలపూడి ఎత్తిపోతలు పూర్తయితే సాగునీటి, తాగునీరు సమస్య ఉండదు. ఏకొండూరులో కిడ్నీ బాధితుల సమస్య, ఇట్లా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు మామూలు రైతులు ఉన్నారంటే వాళ్ళ ప్యాకింగ్ ఇబ్బంది ఉంది, మార్కెటింగ్ ఇబ్బంది ఉంది, ఇటువంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇటువంటి సమస్యలు మొత్తం అన్నీ గుర్తించాం. అందుకే మేనిఫెస్టో, పర్సనల్ మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నాం రేపు. కాబట్టి దాంట్లో క్లియర్గా అన్నీ వివరిస్తాం.
అలాగే మీరు బిజినెస్లో ఉన్నారు, కన్స్ట్రక్షన్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, ఆటో రంగంలో ఉన్నారు. అయితే ఇవన్నిటినీ ఇక్కడ Vijayawada లో అభివృద్ధి చేయడానికి, అంటే వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఇవన్నీ డీలా పడిపోయాయి అనేవి ప్రజల నుంచి వచ్చిన మాటే. ఇప్పుడు మీరు కనుక అధికారంలోకి వస్తే ఇవన్నిటినీ కూడా ఎలా సరిచేస్తారు?
మీరు గుర్తుండి ఉంటుంది, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మన కన్స్ట్రక్షన్కి లేబర్ దొరికేవాళ్ళు కాదు, ఆటోమొబైల్కి లారీ దొరికేది కాదు. అంటే అంత బ్రహ్మాండంగా వ్యాపారాలు ఉండే. ఎందుకు ఉండేదంటే ఆ రోజు మన కళల రాజధాని అమరావతి నిర్మాణం జరిగే సమయం. చాలామంది బిల్డర్లు హైదరాబాద్ నుంచే కాదు, Vijayawada లో ఉన్న బిల్డర్లు కూడా పెద్ద పెద్ద నిర్మాణాలు ఎన్నో చేపట్టారు. అందరికీ Vijayawada ప్రాంతంలో ఇది వాణిజ్య కేంద్రం. దీంట్లో ఉండేది మూడు మూడే ఇండస్ట్రీస్. ఒకటి ఆటోమొబైల్ రంగం, రెండు కన్స్ట్రక్షన్ రంగం, మూడు వాణిజ్య కేంద్రం కాబట్టి వ్యాపార వర్గాలు. ఈ మూడు ఇండస్ట్రీస్ అమరావతి లేకపోవడం వల్ల మొత్తం నిర్వీర్యం అయిపోయింది. చూస్తే ఆ మూడు ఇంటర్లింక్డ్ ఇండస్ట్రీస్. కన్స్ట్రక్షన్ బాగుంటే ట్రాన్స్పోర్ట్ బాగుంటుంది, వాణిజ్యం బాగుంటే ట్రాన్స్పోర్ట్ బాగుంటుంది. ఇవన్నీ మూడు ఇంటర్లింక్డ్ ఇండస్ట్రీ కాబట్టి Chandrababu Naidu గారు రాగానే మన కలల రాజధాని అమరావతి మొదలవుతుంది, పోలవరం రాబోతుంది. కాబట్టి భవన నిర్మాణ కార్మికులకి పనులు ఉండబోతున్నాయి, ఆటోమొబైల్ రంగానికి పనులు ఉండబోతున్నాయి. ముఖ్యంగా Vijayawada వాణిజ్య కేంద్రం కాబట్టి ఎంతోమంది అమరావతి చూడటానికి వస్తారు. కాబట్టి ఎంతోమంది ఉంటారు కాబట్టి నిత్యం ఇక్కడ ఉండే హోటళ్ళు నిండిపోతాయి, ఆటోలు బాగుంటాయి, అంతేకాకుండా బస్సులు బాగుంటాయి. అన్నిటికన్నా మించి చిన్న చిన్న చిరు వ్యాపారస్తులకు కూడా ఉపాధి ఉంటుంది. ఇవన్నీ రావాలంటే Chandrababu Naidu గారు రావాలి. అందరూ చిరు వ్యాపారులే కాదు, ఇవాళ Vijayawada లో రోజువారీ కూలీ వర్కర్లు ఎక్కువ, వీళ్ళందరికీ కూడా హమాలీ వర్కర్లు ఎక్కువ, వాళ్ళందరికీ రోజువారీ కూలీ లేకుండా పోయింది. ఈ భవన నిర్మాణ కార్మికులకు పని లేకుండా పోయింది, ఆటోమొబైల్ ఇండస్ట్రీ పని లేకుండా పోయింది. కాబట్టి అందరూ కూడా ఎప్పుడెప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందా, తప్పకుండా ఎప్పుడైతే మనం మన జీవితంలోంచి భారం తొలుగుతుందని ఎదురు చూస్తున్నారు. వాళ్ళ కళ్ళన్నీ ఇంకో నెల రోజుల్లో నిండిపోతాయి, తీరబోతున్నాయని ఆనందంలో వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి నేను చేయాల్సింది ఏమీ లేదు, అమరావతి మొదలైతే వీటన్నిటికీ సమాధానం అక్కడే వస్తుంది. రాగానే Chandrababu Naidu గారు ఎట్లా మొదలు పెడతారు కాబట్టి ఒకటి రెండు నెలల్లోనే మొదలు పెడతారు కాబట్టి తప్పకుండా అన్ని వర్గాలు హ్యాపీగా ఉంటాయి.
ట్రబుల్ షూటర్ Kesineni Chinni అంటున్నారంటే ప్రత్యర్థి పార్టీలకైనా?
ట్రబుల్ షూటర్ అంటే రెండు విషయాలు. ప్రత్యర్థి పార్టీలో ఒక వ్యక్తి వెళ్ళి మన పార్టీలోంచి, మేము నేను వెళ్ళాను కాబట్టి అరవై శాతం తెలుగుదేశం ఖాళీ అయిపోయింది, ఖాళీ చేసేస్తున్నానని ఒక ప్రగల్భాలు పలికాడు. అతను ఏమంటే ఇద్దరు వెళ్ళ సరే, అతను ఆ మాట అన్న కాంచి మేము కూడా ఆలోచించాం, అసలు అతను మాట అన్న మాట మనం ఎందుకు చేయకూడదని. అట్లా మొదలు పెడితే నిజంగా అరవై శాతం వైసీపీ వాళ్ళు ఖాళీ అయిపోయింది. చూస్తే సీనియర్ మోస్ట్ నాయకులందరూ మా మన పార్టీలోకి విపరీతంగా జాయిన్ అయ్యారు. అంతేకాకుండా ఆ వ్యక్తి వెళ్ళిపోయిన కాంచి తెలుగుదేశం పార్టీ అంతా క్రమశిక్షణగా ఉండి అందరూ Chandrababu Naidu గారు ఏది చెప్తే అదే విధంగా భావించి అందరం కలిసికట్టుగా ఉండి కలిసికట్టుగా కూటమి అభ్యర్థుల విజయానికి కృషి చేస్తున్నాం. కాబట్టి వ్యక్తులు వచ్చినా రాకపోయినా మేము అందరం Chandrababu Naidu గారి మాట వినే వ్యక్తులం కాబట్టి తప్పకుండా మేము అందరం కూడా కలిసికట్టుగా ఉండి తెలుగుదేశం భారీ విజయంలో మేము ఉంటున్నాం. నేను ఒక్కనే కాదు, ఇక్కడ ట్రబుల్ షూటర్లు చాలామంది నాయకులు ఉన్నారు, వాళ్ళందరం కలిసి చేస్తున్నాం ఈ పని.
అయితే Vijayawada కి చూసుకున్నట్టయితే ఇక్కడున్న నియోజకవర్గాల్లో కొంతమంది Tdp పార్టీలో టికెట్ ఆశించిన వాళ్ళకి టికెట్ రాకపోయినా కూడా మీ పార్లమెంట్ పరిధిలో ఉన్న నియోజకవర్గాల్లో ఎటువంటి సమస్యలు రాకుండా, ఫర్ ఎగ్జాంపుల్ దేవినేని ఉమా గారిని, వసంత కృష్ణ ప్రసాద్ గారిని ఒకే స్టేజ్ మీదకి తీసుకొచ్చి అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇదే మీ తొలి విజయం అని అనేసుకోవచ్చా?
విజయమే అనుకోవచ్చు, కానీ వాళ్ళందరికీ పార్టీ లైన్ దాటే వ్యక్తులు కాదు, పార్టీ క్రమశిక్షణతో ఉండే వ్యక్తులు, ఎన్నో సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీకి సేవ చేసిన వ్యక్తులు. వాళ్ళందరికీ Chandrababu Naidu గారి మాటే వేదం, Chandrababu Naidu గారు గీసిన గీతం దాటే వ్యక్తులు కాదు. కాబట్టి ముందుగా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్నో సీనియర్ పదవులు అనిపించి ఇవాళ పార్టీ కోసం కొంత త్యాగం చేయాల్సి వచ్చింది. కానీ Chandrababu Naidu గారు పదే పదే ఇటువంటి సీనియర్ నాయకులని దృష్టిలో ఉన్నారు. తప్పకుండా వాళ్ళందరికీ ఇంకా ఉన్నత పదవులు వస్తాయని మేము ఆశిస్తున్నాం. తప్పకుండా వాళ్ళకి న్యాయం చేస్తారు.
వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు చెప్పుకున్నాం. అది ఎందుకంటే వాళ్ళ విజయం, నా విజయం కాదు. ఎందుకంటే ఇబ్బంది లేకుండా ఇద్దరూ కలవడం అనేది, త్యాగం చేసిన వ్యక్తులు కలవడం అనేది మాకు ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవాలి. అంటే సీటు వచ్చినోడు కాదు, సీటు నిజంగా త్యాగం చేసినోడే గొప్ప గొప్ప వ్యక్తి అని నా ఫీలింగ్.
అయితే ఇప్పుడు ప్రచారాల విషయానికి వస్తే అటు కూటమి అభ్యర్థిగా బీజేపీ తరపు నుంచి సుజనా చౌదరి గారు కూడా పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యేగా. వాళ్ళ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కలిసి చక్కగా ప్రచారానికి వెళ్తున్నారు. అంటే మీకు ఎలా అనిపిస్తుంది? గతంలో సుజనా చౌదరి గారు Kesineni Nani గారికి ఎంత సపోర్ట్గా నిలిచారో అందరికీ తెలిసిందే. ఇప్పుడు అదే సపోర్ట్ మీకు కూడా ఉంది, ఎలా అనిపిస్తుంది?
ఆయన సపోర్ట్ అంటే కలిసి ప్రచారం చేస్తాం. నా సపోర్టు బలం తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలే, ఇంకా వేరే సపోర్ట్ ఏమీ నాకు అవసరం లేదు. Chandrababu Naidu గారు, లేకపోతే లోకేష్ గారు, లేకపోతే ఆది నాయకత్వం. సరే, వాళ్ళకి వాళ్ళకి అది అడ్వాంటేజ్. ఎందుకంటే వాళ్ళ భారతీయ జనతా పార్టీ నుంచి అక్కడ క్యాడర్ లేదు, ఎవరూ లేరు. తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా వారికి మేమందరం సపోర్ట్గా చేస్తాం. ఆయన పెద్ద నాయకుడే కాదని మేము అనం, కానీ తెలుగుదేశం పార్టీ మేమైనా ఆయనైనా అందరం కూడా కలిసికట్టుగా చేస్తాం. ఎందుకంటే మా Chandrababu Naidu గారు కొన్ని పొత్తుల్లో మన నాయకులు కొంతమంది త్యాగం చేసి వారి కోసం ప్రత్యేకంగా ప్రచారం చేస్తున్నారు. వారు కూడా తెలుగుదేశంలో ఉండి వెళ్ళిన నాయకులే కాబట్టి తెలుగుదేశంలో ఉన్న నాయకులు సొంత నాయకుడుగానే ఫీల్ అవుతున్నారు, భారతీయ జనతా పార్టీ నాయకుడిలాగా ఫీల్ అవుతున్నారు. వీళ్ళు అందరూ తెలుగుదేశం నాయకుడిగానే ఫీల్ అవుతున్నారు. కాబట్టి వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. అందరం కలిసికట్టు చేయటం, అక్కడ విజయం సాధించడం మీద మేము దృష్టి పెట్టాం. ఆయన భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. దానికే అందుకే అందరికీ ముఖ్యంగా తెలుగుదేశానికి సింబల్ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. సైకిల్ అనేది అందరికీ తెలుసు. కానీ ఆ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ సింబల్ ప్రజల దృష్టికి తీసుకెళ్ళడానికే మేమందరం కలిసికట్టుగా అదే నియోజకవర్గంలో ఉండి కమలం సింబల్ని బయట ప్రజల వద్దకు తీసుకెళ్ళి గెలిపించవలసిందిగా మేము అందరినీ కోరుతున్నాం. కాబట్టి అందరం కలిసి చక్కగా ప్రచారం చేస్తున్నాం కుటుంబంలాగా. ఆయన ఎంత సపోర్ట్ చేశాడో నాని గారికి, ఆయన అంత దుర్వినియోగం చేశారు. నిజంగా చాలా మంచిగా పైకి లేపిన వ్యక్తి Chandrababu Naidu గారి తర్వాత నాని గారిని ఇంకెవరన్నా ఉన్నారంటే అది సుజనా చౌదరి గారే. తప్పకుండా ఆయన వాళ్ళ అటువంటి సపోర్ట్ నాకు కూడా ఉండటం చాలా ఆనందంగా కూడా ఉంది.
ఓకే సార్, ఇక కూటమి తరపు నుంచి మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అలాగే సూపర్ సిక్స్ కూడా ప్రచారానికి బాగా ప్రజల్లోకి తీసుకువెళ్తూ ఉన్నారు. సూపర్ సిక్స్కి ఎటువంటి స్పందన వస్తుంది?
ఇవాళ బాబు సూపర్ సిక్స్ ప్రోగ్రాము బ్రహ్మాండంగా సక్సెస్ అయింది కాబట్టి వాళ్ళ ప్రజలందరూ మాకు బ్రహ్మరథం పడుతున్నారు. ఎప్పుడెప్పుడు బాబు గారు వస్తారా, సూపర్ సిక్స్ పథకాలు ఎప్పుడు మొదలవుతాయా, అంతేకాకుండా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు మెయిన్గా చాలామందికి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు దాకా ఉద్యోగాలే లేవు. ఆ పిల్లల భవిష్యత్తు ముఖ్యం. Chandrababu Naidu గారి వల్ల ఇదవుతుంది. బాబు రావాలి, జాబు రావాలంటే బాబు రావాలనే కోరిక బలంగా నాటుకుపోయింది. రెండు వేల పద్నాలుగు కన్నా ఇప్పుడు బలంగా నాటుకుపోయింది. ఎందుకంటే చూశారు కదా పరిపాలనలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు, ఒక్క డిఎస్సి అనౌన్స్ చేయలేదు. అన్ని కల్లిబొల్లి కబుర్లు చెప్పాడు, నవరత్నాలు అన్నాడు, అన్నీ దోచుకుంటాం దాచుకుంటాం తప్పితే వేరే చేయలేదు. కాబట్టి అందరూ కూడా Chandrababu Naidu గారు వస్తేనే పిల్లలు అభివృద్ధి ఉంటుంది, సంక్షేమం ఉంటుంది, ఆత్మవిశ్వాసం, పిల్లల్లో ఆత్మవిశ్వాసం నింపి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు వస్తాయని అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఈ ఆదరణ సూపర్ సిక్స్ వెళ్ళింది కాబట్టి సంక్షేమం అమలు అవుతుంది. అందరికీ ఒక నమ్మకం ఉంది. రెండు వందల రూపాయల టైం పెన్షన్ రెండు వేల రూపాయలు చేసింది, పది రెట్లు పెంచిన ఘనత చ తెలుగుదేశందే. పెన్షన్ మూడు వేలు చేస్తానని ఎలక్షన్ల ముందు దాకా మూడు వేలు చేయలేని జగన్ ప్రభుత్వాన్ని దింపాలి, ఒక్క ఛాన్స్ అని చెప్పి మోసపోయాం. ఈ ఒక్క ఛాన్స్ కూడా అతనికి కూడా తెలుసు, అందుకని ఒక్క ఛాన్స్ అడిగాడు కాబట్టి ఈ ఒక్క ఛాన్స్ మళ్ళీ ఇంకోసారి వచ్చే పరిస్థితి లేదని ప్రజలు అందరూ అనుకుంటున్నారు. సూపర్ సిక్స్ పథకాలు ఎప్పుడు ఎప్పుడు వస్తాయి, Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయితే వస్తాయని ఆతృత ఎదురు చూస్తున్నారు. కాబట్టి మాకింత ఆదరణ లభిస్తుంది. కూటమి కూడా నూట అరవై నియోజకవర్గాలు పైగా ఇరవై నాలుగు పార్లమెంట్లు పైగా మేము గెలవబోతున్నాం, కూటమి అభ్యర్థులను గెలవబోతున్నాం.
ఇక Vijayawada లో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు రాయితో కొట్టిన ఏదైతే ఆ సిచ్యువేషన్ ఉందో దాన్ని చాలా పెద్దది చేసేసారు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
పోయినసారి ఎలక్షన్స్ అప్పుడు కోడికత్తి ఒక దళితుడిని బలి చేసేసారు. ఆ దళితుడికి ఐదు సంవత్సరాలు బెయిల్ రాకుండా కూడా చేశారు. ఇప్పుడు గొలకరాయి, ఈ గొలకరాయి కేసులో ఒక బీసీ వర్గాల వాళ్ళని బలి చేశారు. అంతేకాకుండా దొంగ కేసు పెట్టి అక్కడ మన ఇన్ఛార్జిని కూడా కేసులు ఇరికిద్దామని అప్పుడు కమిషనర్ చాలా గట్టిగా కృషి చేశాడు. మా తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిషన్కి రిప్రజెంట్ చేయటం, అసలు దోషుల్ని సీరియస్గా తీసుకొని శిక్షించాలి అని చెప్పి ఇదేదో డ్రామా అని మాకు ఎప్పుడు అర్థమైందంటే, జగన్ రెడ్డి ప్రచారంకి వెళ్తే కరెంట్ తీశారు. కరెంట్ ఎందుకు తీశారు అని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు ఆ రోజు రాత్రి మాకు చెప్పారు. పోలీస్ కమిషనర్ వారు కరెంట్ తీయమంటే కరెంటు తీసేశారు అని చెప్పారు. కరెంటు తీ ఎందుకు తీశారని మేము ప్రశ్నిస్తే అక్కడ వైర్లు రోడ్డు మధ్యలో ఉన్నాయన్నారు. మేము వెళ్ళి పరిశీలిస్తే ఒక్క రోజు ఒక అంటే ఇదేదో డ్రామా జరిగింది అని ఆ రోజు నుంచి ఎలక్షన్ కమిషనర్ వారి దృష్టికి తీసుకెళ్తే నాలుగు రోజుల తర్వాత కమిషనర్ సమాధానం ఇచ్చాడు. అసలు ముఖ్యమంత్రి పర్యటన ఎక్కడైనా కరెంట్ తీసిన సంఘటనలు ఉన్నాయా?
చాలా జాగ్రత్తలు తీసుకుంటారు.
చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు. పన్నెండు వందల మంది పోలీస్ పహారా ఉంది. మేము ఒకటే చెబుతున్నాం, మీ కార్యకర్తలు ఎవడన్నా పూలు ఇసిరారో రాళ్ళు ఇసిరారో మాకేం తెలుస్తుంది. రెండోది, ఇప్పుడు దాకా పరదాలతో తిరిగావు నువ్వు, ఎలక్షన్లు వస్తే మీ కార్యకర్తలకు కూడా కోపం ఉందేమో, అందులో గొలకరాయి వేసాడు, ఎందుకంటే పెద్దరాయి వేసాడు. పోలీస్ కమిషనర్ వారు కూడా అత్యుత్సాహం ప్రదర్శించాడు. మోచేయి అంత రాయి అన్నాడు. మోచేయి అంత రాయి తగిలితే ఆ రోజు మనిషి స్పృహ తప్పిపడుతుంది. ఒకళ్ళ తగిలి రెండో వాళ్ళ తగిలిందంట. ఇది ఇంకో డ్రామా. ఇవన్నీ కలిపి ఒక డ్రామా సృష్టించి మళ్ళీ సానుభూతి పొందాం అనుకుని ప్రజల్లో అనుకున్నారు. ప్రజలందరికీ అర్థమైపోయింది. కోడికత్తి కేసు బాబాయ్ మర్డర్, మూడోది ఇవాళ గులకరాయి. అన్నీ అర్థం చేసుకుని అది బూమరాంగ్ అయ్యి ఇవాళ తలెత్తుకోలేని పరిస్థితి వైసీపీ నాయకత్వానికి వచ్చింది. ప్రజలందరూ అసహ్యించుకుంటున్నారు ఈ డ్రామాల్ని. కాబట్టి వాళ్ళు బూమరాంగ్ అయిపోయి వాళ్ళు ఈ అసహ్యించుకుంటున్నారు. కాబట్టి ఇవాళ అందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, ఈ డ్రామా ప్రభుత్వం పోవాలని కోరుకుంటున్నారు.
Vijayawada లో మీరు ఎంపీగా గెలుపొందితే మీరు చేసే మొట్టమొదటి పని ఏంటి?
మొట్టమొదటి పని నా కోరిక, ఏ కొండూరు ప్రాంతంలో ఉన్న కిడ్నీ బాధితులకి Chandrababu Naidu గారి దగ్గరికి వెళ్ళి శాశ్వత పరిష్కారం కోరుకుంటాం. ఎందుకంటే నిజంగా అవన్నీ ఎన్నో షెడ్యూల్ ట్రైబ్ కుటుంబాలు ఉంటున్నాయి. నిజంగా ఒక రాజధానికి దగ్గర ప్రాంతంలో కిడ్నీ బాధితుల సమస్య మెయిన్గా ఫ్లోరైడ్ ఎక్కువ ఉండటం వల్ల ఆ సమస్య వస్తుంది. మనం ప్రభుత్వంలో ఏ జీ కొండూరు దాకా పైప్ లైన్ వేసాం, ఏ కొండూరు దాకా పైప్ లైన్ వేస్తే ఆ శాశ్వత పరిష్కారం వస్తుంది. కాబట్టి మొట్టమొదటిగా నా యొక్క సమస్య ఏ కొండూరు కిడ్నీ బాధితులకి శాశ్వత పరిష్కారం. అక్కడ ఉన్న షెడ్యూల్ ట్రైబ్స్ పాపం చాలా అతి కటిక పేదవారు. ఒక్కొక్క గ్రామంలో చూస్తే మన మన ప్రభుత్వం ఉన్నప్పుడు పైప్ లైన్ వేసే సమయంలో వాటర్ ట్యాంకుల ద్వారా నీ నీళ్ళు ఇచ్చాం. ఈ ప్రభుత్వం రాగానే తీసేయటం వల్ల ఈ సమస్య పెరిగింది, తీవ్రత పెరిగింది. కాబట్టి ముందు వాటి పరిష్కారానికి నేను కృషి చేస్తాను.
ఓకే, అంటే ఫైనల్గా Chandrababu Naidu గారు కానీ లోకేష్ గారు కానీ, అంటే Chandrababu Naidu గారేమో ప్రజాగళం, లోకేష్ గారు యువగళం, దీనివల్ల ఈసారి సక్సెస్ రేట్ ఎక్కువగా పెరిగిందని అనుకోవచ్చా? ఈ రెండు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ప్రజల్లోకి బాగా వెళ్ళారనుకోవచ్చా?
లోకేష్ గారి యువగళం, యువగళంలో రాష్ట్రంలో ఉన్న యువత అంతా ఆయన వెంట నడిచింది. ఆయన మెయిన్గా యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఆయన భరోసా కల్పించారు. ప్రజలకు యువత కూడా ఆయన బాగా నమ్మి ఆకట్టుకున్నారు, యువతను కానీ మహిళలను కానీ లోకేష్. ఆ తర్వాత ప్రజాగళం, ప్రజాగళంలో ప్రభుత్వం వ్యవహరించిన తీరుని Chandrababu Naidu గారు ఎండగట్టడం, నిజంగా ఎన్ని అక్రమాలు ఎస్సీ ఎస్టీల మీద జరుగుతున్నాయి, బీసీల మీద జరుగుతున్నాయి. ఆయన నిరంతరం ప్రజలకి, అంటే ప్రజలు ఏదో బటన్ నొక్కుతున్నాడు నాకు డబ్బులు వస్తున్నాయి అనే లెక్కలో ఉన్నప్పుడు మీకు పదిహేను వేలు వస్తే ముప్పై వేలు వెనక్కి లాక్కుంటున్నారనే వాయిస్ ఆయన చెప్పడం, ఆధారాలతో సహా ఆయన ప్రతి సభలో చెప్పడం ప్రజలను ఆలోచించే పరిస్థితికి తీసుకెళ్ళింది. అంతకుముందు అర్బన్ పీపుల్కి అర్థమైంది కానీ రూరల్ పీపుల్కి అంత అవేర్నెస్ ఉండేది కాదు. Chandrababu Naidu గారి ప్రజాగళం ద్వారా రాష్ట్రం అంతా అర్థమైంది. తర్వాత Chandrababu Naidu గారు అరెస్టు తీరు, నాయకుడిని అరెస్టు తీరు అంటే అర్ధరాత్రి ఒంటి గంటకే అరెస్ట్ చేయడం, ఆయన ఎక్కడికైనా వెళ్ళిపోతారా, ఇంటికి నోటీస్ ఇస్తే ఆయన వస్తారు. అరెస్టు తీరులో సైకో మెంటాలిటీ, ఈ ముఖ్యమంత్రి పాటించిన సైకో మెంటాలిటీ ప్రజలకు అర్థమైంది. అటువంటి డెబ్బై మూడు సంవత్సరాల వయసున్న వ్యక్తి ప్రపంచంలో వంద దేశాల్లో అభిమానులు ఉన్న వ్యక్తిని అరెస్టు చేసిన విధానాన్ని ప్రజలు చాలా కోపం తెప్పించింది. ఆ రోజు అప్పుడే కనుక ఎలక్షన్లో వీళ్ళకి పది సీట్లు కూడా వచ్చాయి కదా, అంత కోపంలో ప్రజలు ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం మీద, అది కూడా ఆధారాలు లేని కేసుల్లో, ఏది కూడా ఆధారం. ఇన్నర్ రింగ్ రోడ్ అనేది ఇంతవరకు వేయలేదు. ఇన్నర్ రింగ్ రోడ్ వేయలేని దాంట్లో ఇన్నర్ రింగ్ రోడ్డు మీద ఇలా ఇది జరిగినట్టు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు అక్కడ ఓపెన్ అయ్యి ఉన్నాయి ఇంజనీరింగ్ కాలేజీలు, వాటి మీద ఏ ఆధారాలు లేకుండా నాలుగున్నర సంవత్సరాలు నీకు దగ్గర ఆధారాలు లేదు, ఇంకా ఎలక్షన్లు వస్తున్నాయని నువ్వేదో దొంగ ఆధారాలు పెట్టి ఆయన లోపల నుంచి బయటికి తీసుకురాకపోతే తెలుగుదేశం నాయకులు కార్యకర్తల ఆత్మశైర్యం దెబ్బతినుద్ది, దానివల్ల ఎలక్షన్కి వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ ఆ తర్వాత తెలుగుదేశం నాయకులు కార్యకర్తల పట్టుదల ఇంకా బాగా పెరిగింది. బాబు గారు రావాలని కోరుకున్నారు, వచ్చినా రాకపోయినా నిరంతరం ఉండి పోరాడి తెలుగుదేశాన్ని అధికారంలో తెచ్చింది. ఈ మూడు విషయాలు ఇవాళ రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం అధికారంలోకి రావడానికి కృషి చేస్తారు.
Okay, thank you so much sir. Me విలువైన సమాచారాన్ని ఎంతో బిజీగా ఉన్నా కూడా మా కోసం కేటాయించారు.
Thank you అండి. Thank
మీరు ఈసారి వచ్చే ఎలక్షన్స్లో ఎంపీగా Vijayawada కు గెలుపొంది ఎంతో అభివృద్ధి చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
thank you. ఇవాళ Chandrababu Naidu గారి ఆశీస్సులతో, Vijayawada ప్రజల యొక్క ఆశీర్వచనాలతో తప్పకుండా ఎంపీగా గెలిచి వారి సేవలు చేస్తాం. Thank you.